నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ రాజకీయాలు కొంత ఆసక్తికరంగా మారుతున్నాయి. మొన్నటిదాకా పిఠాపురం గురించి చర్చ జరిగింది, కానీ ఇప్పుడు కూటమిలోనే లుకులుకులు ఉన్నాయనే వార్తలు కూడా వినిపిస్తున్నటువంటి క్రమంలో కూటమిపై ఇప్పుడు బీజేపీ పట్టు బిగుస్తోందనే చర్చ కూడా జరుగుతుంది. అంటే భాగస్వామ్య పార్టీగా ఉంటూనే బలం పెంచుకోవడం పైన వ్యూహాత్మకంగా బీజేపీ కొంత పావులు కదుపుతోంది, ఆ దిశగా వ్యవహరిస్తోంది కూడా. అంటే ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రాజ్యసభ, ఒక ఎమ్మెల్సీ సీటు దక్కించుకున్నటువంటి బీజేపీ ఇప్పుడు మరో రాజ్యసభ స్థానం పైన కూడా కన్నేసింది. అంటే వైసీపీలో కీలకంగా వ్యవహరించినటువంటి విజయసాయిరెడ్డి రాజీనామాతో ఏపీ నుంచి రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. అయితే ఈ సీటు కోసం టీడీపీ, బీజేపీ నుంచి ఆశావాహులు రేసులో ఉన్నారు. అయితే ఈ సీటు ఎవరికి దక్కుతుందనేది మాత్రం దాదాపుగా స్పష్టత వచ్చినట్టుగా కనిపిస్తోంది. అంటే కూటమిలో ఆసక్తికర లెక్కలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. తాజాగా ఎమ్మెల్సీ సీట్ల ఖరారులోనూ కూడా బీజేపీ వ్యూహాత్మకంగా చివరి నిమిషంలో ఒక సీటు దక్కు దక్కించుకుంది. సో రాజ్యసభ స్థానాల విషయంలో బీజేపీ కొత్త లెక్కలు తెర మీదకి తీసుకొస్తోంది. ఏపీలో కొద్ది నెలల క్రితం మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయితే తొలుత మూడు పార్టీలకు ఒక్కొక్కటి చొప్పున తీసుకోవాలని భావించిన చివరకు టీడీపీ నుంచి వచ్చిన అభ్యర్థనతో పవన్ తన సోదరుడు సీటును త్యాగం చేశారు. ఫలితంగా టీడీపీ రెండు, బీజేపీకి ఒక సీటు దక్కాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామాతో మరో రాజ్యసభ సీటు కూడా కూటమికి దక్కనుంది. అయితే ఈ సీటు మూడు పార్టీల్లో ఎవరికి వారే తమకే అనే అంచనాతో కూడా ఉన్నారు. కానీ విజయసాయిరెడ్డి ఖాళీ చేసినటువంటి స్థానం బీజేపీకి దక్కబోతోంది. ఇప్పటికే ఢిల్లీ బీజేపీ నాయకత్వం చంద్రబాబు, పవన్కు స్పష్టం చేసినట్లు సమాచారం. అంటే సామాజిక సమీకరణ ఆధారంగా రాజ్యసభకు అభ్యర్థులను ఎంపిక చేయాల్సి వస్తుంది. వైసీపీ నుంచి ముగ్గురు బీసీ రాజ్యసభ ఎంపీలు కూటమిలో చేరారు. తిరిగి మూడు సీట్లలో రెండు బీసీ వర్గాలకి కేటాయించారు. కొత్త అభ్యర్థి జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎంపీగా కొనసాగే అవకాశం ఉంటుంది. అంటే విజయసాయిరెడ్డి స్థానంలో రాయలసీమకు చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించాలని తొలుత భావించారు. ఈ క్రమంలో మాజీ సీఎంగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి పేరు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు అనూహ్యంగా బీజేపీ అధినాయకత్వం కొంత ఈక్వేషన్స్ మార్చేశారు. మరోవైపు కొంత మరో పేరును కూడా తెర మీద తీసుకొస్తున్నారు. ఆయన వైపే మొగ్గు చూపుతున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు బీజేపీ వాయిస్ జాతీయ స్థాయిలో బలంగా వినిపించి gvl narasimha rao పేరును కొంత ఫైనల్ అవుతుందనే ప్రచారం సాగుతోంది. సో ఇప్పుడు gvl narasimha rao గతంలో యూపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా విశాఖ నుంచి పోటీ చేసేందుకు చివరి వరకు ప్రయత్నాలు చేశారు. అయితే టీడీపీ విశాఖ సీటు ఇవ్వడానికి నిరాకరించింది. ఫలితంగా అనకాపల్లి సీటు దక్కగా ఇక్కడి నుంచి సీఎం రమేష్ పోటీ చేసి గెలుపొందారు. ఇప్పుడు జీవీఎల్కు రాజ్యసభ సీటు ఇవ్వాలని పార్టీ అధినాయకత్వం పట్టుపట్టి భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఢిల్లీ ముఖ్య నాయకులందరూ కూడా ఆయన కోసమే కొంత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి కిరణ్ కుమార్ రెడ్డి ఈ పదవి కోసం ఇప్పటికే సీఎం చంద్రబాబుతో పాటుగా బీజేపీ ముఖ్య నాయకులతో కూడా సంప్రదింపులు చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఈ సీటు బీజేపీకే వెళ్తోందని టీడీపీ నేతలు సైతం అంటూ ఉన్నారు. ఇక జీవీఎల్తో పాటుగా మరో ఇద్దరు నేతలు సైతం రాజ్యసభ కోసం పోటీ పడుతున్నారు. దీంతో ఇప్పుడు చివరి నిమిషంలో అనూహ్య మార్పులు జరిగితే మినహా ఈ సీటు బీజేపీకి దక్కడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఎవరి పేరును ఫైనల్ చేస్తారని మాత్రం ఖచ్చితంగా బీజేపీ అధిష్టానం చేతిలోనే ఉంది. gvl narasimha rao పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తుంది. ఆ దిశగా బీజేపీ అధినాయకత్వం కూడా ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి gvl narasimha rao గీయటానికి గల కారణాలు ఏంటి అంటే ఖచ్చితంగా సామాజిక సమీకరణాలు, అనేక అంశాలు బేరీజు వేసుకోవటం, బీజేపీ రాజ్యసభ ఫ్లోర్లో కూడా కొంత బీజేపీ బలం పెంచుకోవటం, ఇట్లా అనేక అంశాలు, జాతీయ స్థాయిలో అంశాలు, జాతీయ స్థాయిలో బీజేపీ వాయిస్, అనేక అంశాలు బేరీ చేసుకొని gvl narasimha rao వైపు మొగ్గు చూపుతున్నారు. మరి మీరు కూడా జీవీఎల్కే ఎందుకు విజయసాయిరెడ్డి పదవి, రాజ్యసభ సీట్ దక్కపోతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.